Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ తోటి కర్రీ ఇష్టమన్న వాళ్ళు కర్రీలాగా చేసుకోవచ్చు, అలానే ఫ్రై ఇష్టం అన్న వాళ్ళు ఫ్రైలాగా చేసుకోవచ్చు. చికెన్ అంటేనే కొంచెం గట్టిగా ఉండిద్దని చెప్పేసి అనిపించింది. అలా కాకుండా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేయండి, మెత్తగా చాలా బాగుండిద్ది. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇక్కడ 1 కేజీ చికెన్తో కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు 1 కేజీ చికెన్కి సరిపడా నేను చూపిస్తాను. ముందుగా చికెన్ అయితే క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, అలానే 2 టీ స్పూన్ల కారం వేసాను నేను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసేసి కుక్కర్లో వాటర్ వేసేసేసి ఇక గిన్నెని కుక్కర్లో పెట్టేసేసుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మనమైతే చికెన్ ఉడికించుకోవాలి. ఈలోపు మనకి చికెన్ అనేది ఉడికిద్ది కదా. నెక్స్ట్ మనకి ఒక కళాయి పెట్టుకుని కర్రీ చేయడానికి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్ చేస్తున్నా కాబట్టి నేను 5-6 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలానే ఒక 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీకి ఎక్కువ టైం ఏం పట్టదు. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ ఒక కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ పంచదార యాడ్ చేసుకోవాలి. అవునండి, మీరు వినింది నిజమే, పంచదార యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది ఎప్పుడులా కాకుండా చాలా డిఫరెంట్గా ఉండిద్ది. అలానే కొంచెం అవి కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి చూసారా, ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలానే ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చికెన్ కూడా మనకి ఉడికేసిందండి. ప్రెషర్ పోయిన తర్వాత చూద్దాము చికెన్ అనేది ఎలా ఉడికిందో. చూసారా, చాలా మెత్తగా మనకి ఎక్కడ గట్టిగా సాగకుండా చికెన్ అనేది ఈ ప్రాసెస్లో ఉడికించుకుంటే చికెన్ అనేది మనకి చక్కగా జ్యూసీ జ్యూసీగా గట్టిగా లేకుండా ఉండిద్దండి. ఇంకా ఉడికించుకున్న చికెన్ని ఆ వాటర్తోనే మనం ఇంకా ఆనియన్స్లో వేసేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక ఈ వాటర్ అండి మనం మొత్తం ఎగిరిపోవాలండి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా వాటర్ చాలా వరకు ఇక ఎక్కడో ఒక 10% ఓన్లీ మనకి గ్రేవీ కావాలంటే అలా ఉండాలి. లేదు మాకు ఫ్రై లాగా కావాలనుకుంటేనేమో ఇంకా మనం పూర్తిగా డ్రై అయిన దాకా మనం చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఇలా ఉడుకుతూ ఉండగా మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక మనం ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ సరిపోపోయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చెక్ చేస్తున్నాను.
ఇక నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకని కొంచెం యాడ్ చేసేసేసి ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అనేవి ఇంకా ఎక్కడ మనకి లేవు, ఇంకా గ్రేవీయే ఉంది. ఇంక ఈ స్టేజ్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను వేసాను, అది కొంచెం మిస్ అయింది. అలానే కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఆఖరిగా కలిపేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా, ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, కొంచెం వెరైటీగా ఉంది కదా. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే మా పిల్లలకి కర్రీ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎలా అంటే కర్రీ చూసి కర్రీ ఇక టేస్ట్ చేసి రెస్టారెంట్లో వండినట్లు ఉందమ్మా అని చెప్పేసి చెప్తున్నారు. మీకు కూడా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చిద్దండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అంటారు, చికెన్ ఇగురు అంటారు, మీ ఇష్టం అండి. కర్రీ అయితే సూపర్గా ఉంది, అలాగే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.